బాపట్లలో సభ పెట్టి వస్తే రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి బాపట్ల నుంచి అడుగు బయట పెట్టనిచ్చారట ఒక్క నిమిషానికి నేను రాజశేఖర రెడ్డి బిడ్డను కాదనుకుందాం రండి ఎంతమంది వస్తారో రండి ఏం చేస్తారో చేయండి మీ దమ్మేంటో చూపించండి సిగ్గుండాలి కదా రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారి ఆశయాల అని నిలబడ్డామని చెప్పుకుంటూ ఇంత దయనీయంగా ఇంత దరిద్రంగా ఆడ మగా తేరాలేదు ఉచ్చం నీచమని తేడా లేదు ఐదు సంవత్సరాలలో అన్ని మాటలు తప్పారు ఘోరంగా పరిపాలన చేశారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు నక్కకు నాగాలోకానికి ఉన్నంత తేడా ఉంది ప్రతి మాట తప్పారు ఇప్పుడు నేనొచ్చి ఇక్కడ మీ తప్పులు ఎత్తి చూపుతున్నానని చెల్లెల్ని అన్న ఇంగితం లేదు ఇదే పార్టీని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి నేను నా భుజానం మోసిన రోజులున్నాయి సమయకి ఆంధ్ర కోసం తిరిగాను అలాగే ఓదార్పు యాత్ర చేశాను అలాగే బాయ్ బాయ్ బాబు అని ఒక క్యాంపెయిన్ నడిపా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నాకి పదవి కావాలి అని ఎప్పుడు నోరు తెరిచి అడగకుండానే వాళ్ళకి ఏ అవసరం ఉంటే అది చేశాను ఆ పార్టీ మొక్క ఉన్నప్పుడు నేను నీళ్లు పోసాను నేను ఎరువు పెట్టాను నా చేతులతో కాపాడే మీ అహంకారమే చూపిస్తున్నాయి మీ మాటలు ప్రజలు గమనిస్తున్నా మళ్లీ చెప్తున్నా నేను ప్రజల కోసం వచ్చా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసం ఇక్కడ అడుగు పెట్టా మీకు చేతనైతే ప్రత్యేక హోదా తెండి మీకు చేతనైతే పోలవరం తెండి మీకు చేతనైతే రాజధాని తెండి ఇవేవి చేత కాలేదు గాని ఆడబిడ్డను పట్టుకొని నన్ను నా కుటుంబాన్ని నా వాళ్ళను నా మనుషుల్ని ఆడపడుచులని చూడకుండా సొంత చెల్లెలన్న ఇంగితం కూడా లేకుండా సోషల్ మీడియాలో మమ్మల్ని అవమానిస్తారా ప్రజలు చూడడం లేదా మీరు చూడ్డం లేదా మీ ఇంట్లో లేరా అక్క చెల్లెళ్ళు మీ ఇంట్లో లేరా అమ్మలు మళ్లీ చెప్తున్నా ఇలాంటి నియంతలు మళ్లీ అధికారం లేకొస్తే ప్రజాస్వామ్యం అన్నది బతకదు నేను రాజశేఖర రెడ్డి బిడ్డను రాజశేఖర రెడ్డి రక్తం నాలో ప్రవహిస్తుంది పులి కడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింటి ప్రజలకు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళ హక్కుల కోసం కొట్లాడడానికి వచ్చా ఇక్కడ ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు పోలవరం వరకు రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు బ్రహ్మాండమైన రాజధాని వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు గాలేరు నగరి పూర్తయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెందాల్సిన ప్రతి హక్కు కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ మనసు పెట్టి పోరాటం చేస్తుందని మీకు మాటిస్తున్నాం